ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల మీద బాగా కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నారు. ప్రతి నియోజకవర్గాన్ని కూడా చాలా నిశితంగా సమీక్షలు చేసుకుంటూ 24 ఎన్నికలనే టార్గెట్గా చేసుకొని మరి పాలన సాగించుకుంటూ వచ్చారు, ఎక్కడే కూడా రిమార్క్స్ లేకుండా. అండ్ కుప్పం మీద కూడా బాగా దృష్టి పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు కుప్పానికి నీళ్ళు ఇవ్వలేకపోతే మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసి, అంటే 14 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు కుప్పానికి నీళ్ళు ఇచ్చారు. చంద్రబాబు గారు రెవెన్యూ డివిజన్ కూడా చేసుకోలేక కుప్పాన్ని రెవెన్యూ డివిజన్ చేయండి అని చెప్పి జగన్ గారికి లేఖ రాస్తే జగన్మోహన్ రెడ్డి గారు కూడా కుప్పాన్ని రెవెన్యూ డివిజన్ చేశారు. చంద్రబాబు గారి నేతృత్వంలో టీడీపీ కుప్పం మున్సిపాలిటీని కూడా నిలబెట్టుకోలేకపోయింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా వైసీపీ కుప్పంలో దాదాపు వన్ సైడ్ విక్టరీని ఖాతాలో జమ చేసుకున్నారు. ఫస్ట్ నుంచి టీడీపీకి చంద్రబాబుకు సన్నిహితులుగా ఉన్న వాళ్ళు కూడా వైసీపీలో చేరిపోయారు. ఇప్పుడు వైసీపీ కోసం పనిచేస్తూ ఉన్నారు. అండ్ 3.5 దశాబ్దాల నుంచి కుప్పంలో ఇల్లు కట్టుకోవాలి అని ఆలోచించని చంద్రబాబు ఇప్పుడు అక్కడ ఇల్లు కట్టుకుంటున్నారు. సంవత్సరంలో ఒకసారి అట్లా 2 రోజులు వెళ్ళి కుప్పానికి తిరిగి వచ్చే చంద్రబాబు ఇప్పుడు 2-3 నెలలకు ఒకసారి 3-4 రోజులు కుప్పంలో తిరుగుతున్నారు. ఇప్పుడు చంద్రబాబు గారి సతీమణి గారి భార్య గారు అయితే కుప్పంలోనే ఒక రకంగా తిష్ట వేసినట్లే. సో కుప్పాన్ని ఈసారి మేము ఖచ్చితంగా గెలుస్తాము, why not Kuppam అని చెప్పి జగన్ గారు అంటూ ఉంటే కుప్పం ఈసారి మా ఖాతాలోనే పడుతుంది అని చెప్పి అక్కడ బాధ్యతలు చూస్తున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా చెబుతూ వస్తూ ఉన్నారు. ఈ క్రమంలో తాజాగా నిన్న కుప్పం నుండి ఎమ్మెల్సీగా ఉన్న భరత్ కుప్పం నుండి నామినేషన్ దాఖలు చేసే కార్యక్రమానికి వచ్చిన జనాన్ని చూసి అయ్యా ఏంది జనం అనిపించింది. నిజంగానే కుప్పంలో వైసీపీ కొట్టేస్తుందా ఈసారి? అదే జరిగితే చంద్రబాబుకు అవమానకరమైనటువంటి పొలిటికల్ ఎండింగే మిగులుతుంది. ఆ జనాన్ని చూస్తే ఏంట్రా అయ్యా వీళ్ళేం ఆషామాషిగా అనట్లేదా why not Kuppam అని? ఆ జనమేంది, ఆ కేరింతలేంది, బాబోయ్ ఇసుకేస్తే రాలనంత జనం కుప్పంలో. ఈ చివరి నుంచి ఆ చివరి కుప్పం ఉన్నదే అంత ఉంటుంది. రాత్రిపూట ఒక దగ్గర నిలబడి ఇట్లా చూసామంటే కుప్పం ఎండింగ్ కనిపిస్తుంది. ఇటువైపు ఒకసారి అటువైపు ఒకసారి చూస్తే మొత్తం సుమారు కుప్పం ఎండింగే కనిపిస్తుంది. లేదంటే ఇంకో దగ్గర మధ్యలో ఆ రైల్వే ట్రాక్ దగ్గర నిలబడి చూసామంటే బస్ స్టాండ్ దగ్గర కనిపిస్తుంది. ఆ నిలబడి చూస్తే ఇంక ఇక్కడ ఏమంటారు, ఇందిరా సినిమాలో చిరంజీవి దిగి భూమికి ముద్దు పెడతాడు చూడండి, రాయలసీమకి తిరిగి వచ్చినాడు, అది కుప్పంలోనే అది ఉన్న అవుట్స్కట్ కనిపించేస్తుంది. ఇంకా అంతలోనే మొత్తం జనమే ఉన్నారు.
విపరీతమైన జనం. అది చూసిన వాళ్ళు ఇంక కన్ఫామ్ అయిపోయారు కుప్పం కొట్టేస్తున్నామని. వైసీపీ కార్యకర్తలు కూడా ఆనందంతో పోస్టులు పెడుతున్నారు. బట్ జనం మాత్రం బాబోయ్ నిజంగానే వీళ్ళు వైసీపీ వాళ్ళు కుప్పం గెలిచేస్తారా అన్నంతగా జనం అయితే వచ్చారు. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, చంద్రబాబు గారికి కుప్పంలో ఇంతకుముందు ఎన్నికలు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. ఆ విషయం నాకంటే మీకంటే బాబు సార్కే ఎక్కువ తెలుసు.